మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ 31 తర్వాత నుంచి గురువు మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే 1వ తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 4 నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే 4 నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి రాశాధిపతి వచ్చి గురువు. ధనుసు రాశిలోకి మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము మనకి ధనుసు రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ రాశాధిపతి అయిన గురువు పంచమ స్థానంలో, అంటే రాశి చతుర్థాధిపతి అయిన ఆ యొక్క గురువు పంచమ స్థానంలో సంచారం చేయడం, తన యొక్క విశేష దృష్టితో ఇక్కడ మళ్ళీ మీ యొక్క ధనుసు రాశిని చూడడం అనేది జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా ఈ గురువు రాహుతో కలిసి ఉండడము, దాని తర్వాత ఆ గురు చండాల యోగం వెళ్ళిపోయినా కూడా గురువు వక్రీకరణలో ఉండడం, ఇవన్నీ కాస్త శుభ ఫలితాలను తగ్గించడం అనేది జరుగుతుంది. అలాంటి గురువు ఇక్కడ విశేష దృష్టిలతో ఆయన చూసే కొన్ని స్థానాలు ఉన్నాయి కాబట్టి అలాంటి విశేష దృష్టితో ఈయన చూడడము, అలాగే ఇప్పుడు వక్రత్యాగం పొందడం అంటే రుజుమార్గాన ప్రయాణం చేయడం మే 1వ తారీఖు వరకు కూడా ఆయన జరుగుతుంది. తదనంతరం ఆయన వృషభ రాశిలోకి ఆయన మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గురువు వక్రీకరణ అయిపోయి వక్రత్యాగం పొందడం వల్ల ధనుసు రాశి వాళ్ళకి గత కొంతకాలంగా ఎప్పుడైతే అంటే ఇప్పుడు వీళ్ళు కాస్త వీళ్ళ తనూభావాన్ని అంటే వీళ్ళ యొక్క రాశిని చూస్తున్నాడు, అలాగే వీళ్ళ లాభస్థానాన్ని చూస్తున్నాడు గురువు. కాబట్టి ఇలాంటి లాభస్థానాన్ని దాన్ని చూస్తున్నాడు కాబట్టి భాగ్యస్థానాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి అలాంటి గురువు ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అని చూసుకుంటే ఇక్కడ గురువు ఎక్కడున్నాడు? పంచమ స్థానంలో ఉన్నాడు. మొదట పంచమ స్థానం అనేటప్పటికీ సంతానము, క్రియేటివిటీ, తెలివితేటలు, మంత్ర సాధన, ఆ గురువుల యొక్క అనుగ్రహము ఇవన్నీ చెప్తాం. కాబట్టి ఇలాంటి విషయాలు ఆరోగ్య విషయాల్లో అలాగే సంతాన విషయాల్లో వాటిల్లో కూడా వాళ్ళ సంతాన అభివృద్ధి ఇవన్నీ కూడా పొందడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఈ విషయాల్లో లాభాలు పొందడం, గత కొంతకాలంగా సంతానపరంగా ఏదైతే మాట వినలేకపోవడం, మొండితనం ఇలాంటివి అయితే ఉన్నారో ఈ గురువు యొక్క వక్రత్యాగం పొందడం వల్ల అవన్నీ కూడా తగ్గి పిల్లలు కాస్త సవ్యంగా ముందుకు వెళ్ళడం, వాళ్ళకి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, హయ్యర్ ఎడ్యుకేషను, అలాగే వాళ్ళ వివాహము ఇలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కడైనా కొత్తగా వ్యాపారాలు చేయడం, అయితే వ్యాపారాలు ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలి లేదా పెట్టాలనే అవకాశం వచ్చినప్పుడు ఈ మాసం ఏదైతే ఉందో, ఈ 4 మాసాలు ఏవైతే ఉన్నాయో అనుకూలంగా ఉంటాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆది వివాహాది శుభ కార్యక్రమాలు చేయడం, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సమయంలో ఈ గురువు వక్రత్యాగం పొందిన ఈ 4 నెలల సమయంలో కూడా సమాజపరంగా ఉండే పెద్దవారిని, అది కూడా పెద్దవారు అంటే ఎలాగా సమాజపరంగా గురువు, ఇక్కడ గురువు కదా కాబట్టి మంత్ర సాధన ఉన్నవాళ్ళు, అయితే పీఠాధిపతులు, సత్సాంగత్యము, గ్రంథపఠనము ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం, అలాంటి వారిని కలుసుకోవడం లేదా అలాంటి ఉన్నత స్థాయిలో ఉన్న వారిని కలుసుకోవడం వల్ల భవిష్యత్తులో మీకు ఉపయోగపడ్డము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే తండ్రి ఆరోగ్య విషయాలు అలాంటివి కూడా అనుకూలంగా ఉంటాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ 11వ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి 11వ స్థానం అనేటప్పటికి ఏం చెప్తాం, మనకి ఏదైతే లాభం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్, మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసిన లాభాలు కావచ్చు, మన కోరికలు నెరవేరడం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వీళ్ళు ఏవైతే పనులు అనుకుంటున్నారో ఆ పనులు కూడా సంపూర్ణంగా పూర్తి అవ్వడం, ధనపరంగా అనుకూలంగా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా గోచరించడం, ఆరోగ్య విషయాల్లో గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆ ఇబ్బందులు తొలగడం, వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా కాస్త ఒత్తిళ్లు తగ్గడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది కనబడుతోంది. ఎవరైతే సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదవి యోగ్యత లేదా వాళ్ళకి సంబంధించిన మంచి గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతి నిత్యము కూడా ఇక్కడ వీళ్ళు ఈ యొక్క గురువు యొక్క ఆరాధన చేసుకోవడం, గురు చరిత్ర పారాయణ చేసుకోవడం, లేదా మీకు ఏదైనా గురువులకి సంబంధించి ఏదైనా అంటే సత్సాంగత్యాలు ఏమైనా నడిచినప్పుడు ధర్మబద్ధమైన కార్యక్రమాల్లో, అవి కూడా ఆధ్యాత్మిక పరంగా ఉన్న కార్యక్రమాల్లో మీరు సంపాదించిన డబ్బును కొంత వెచ్చించడము, లేకపోతే ఈ పసుపు రంగు వస్త్రాలని వాళ్ళు ఎవరికైనా దానం ఇవ్వడము, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే దీనితో పాటుగా ఓం దత్తాత్రేయాయ నమః అనే నామాన్ని కూడా చదువుకోవడం ద్వారా, లేదా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న దత్తాత్రేయుల వారి గుడికి వెళ్ళి ఆ యొక్క స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.